పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకు 296 కోట్ల భారీ నష్టం రానుందంటే అవుననే చెప్పాలి. Champions trophy one day tourney కోసం భారత్ను తమ దేశానికి ఎలాగైనా రప్పించాలని చూస్తున్న పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకు ఐసీసీ షాక్ ఇచ్చింది. పాక్కు వెళ్లే సమస్యే లేదని బీసీసీఐ తేల్చి చెప్పిన నేపథ్యంలో భారత్ ఆడే మ్యాచ్లను తటస్థ వేదికలో నిర్వహించేలా ప్రతిపాదించిన హైబ్రిడ్ పద్ధతికి అంగీకరించాలని, లేదంటే టోర్నీని మరో దేశానికి తరలిస్తామని ఐసీసీ అల్టిమేటం విధించింది. హైబ్రిడ్ పద్ధతికి తాము వ్యతిరేకమని పాకిస్తాన్ ఐసీసీకి ఇప్పటికే స్పష్టం చేసింది. అయితే పాక్కు రావాలని భారత్ను ఆదేశించే స్థితిలో ఐసీసీ లేదు. ఈ నేపథ్యంలో శుక్రవారం జరిగిన అత్యవసర సమావేశంలో హైబ్రిడ్ పద్ధతిలో టోర్నీ నిర్వహించడం తప్ప పాక్ మరో ప్రత్యామ్నాయం లేదని తేల్చి చెప్పింది. అలా కుదరకుంటే టోర్నీ ఆతిథ్య హక్కులను మరో దేశానికి ఇచ్చేస్తామని ఐసీసీ స్పష్టం చేసినట్లు సమాచారం. హైబ్రిడ్ పద్ధతికి సుముఖంగా ఉంటేనే శనివారం పీసీబీతో సమావేశం జరిపి షెడ్యూల్ను ఖరారు చేయాలని ఐసీసీ భావిస్తోంది. పాకిస్తాన్ సరే అంటే భారత్ ఆడే మ్యాచ్లు మాత్రం యూఏఈలో నిర్వహించాలన్నది ఐసీసీ ఆలోచన. భారత్ లేకుండా ఛాంపియన్స్ ట్రోఫీ అంటే ప్రసారదారు ఐసీసీకి పైసా కూడా చెల్లించదు. ఆ విషయం పాకిస్తాన్ కూడా బాగా తెలుసు. పీసీబీ చీఫ్ మోసిన్ నఖ్వీ హైబ్రిడ్ పద్ధతికి సరే అంటేనే శనివారం తదుపరి చర్చలుంటాయి. లేదంటే పాక్ లేకుండా యూఏఈ లేదా మరో దేశంలో టోర్నీ నిర్వహించడానికి కూడా ఐసీసీ వెనుకాడదని ఐసీసీ బోర్డు సభ్యుడు ఒకరు చెప్పారు. టోర్నీని మరో దేశానికి తరలిస్తే పాకిస్తాన్ కు 296 కోట్లకు పైగా నష్టపోతుంది. పాక్ మినహా ఛాంపియన్స్ ట్రోఫీలో పోటీపడే అన్ని దేశాలు హైబ్రిడ్ పద్ధతికి సుముఖంగా ఉన్నట్లు సమాచారం. లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you for watching.